ఆడున్నా కూడా చేద్దాం. ఎవరైనా ఒక జానడు కూడా ఎక్కువ ఉండకూడదు. రెవెన్యూ వాళ్ళు మీరు కోఆర్డినేషన్తో నేను ఇప్పుడే కలెక్టర్ ఫోన్ చేస్తాను. మళ్ళీ అందరూ సిద్ధం కావాలా? మళ్ళీ
మంచిది మంచిది.
ఎవరైనా కూడా ఏదన్నా కూడా సిద్ధం కాదు. మీరే ఎత్తిన టాపిక్ దొంగలు.
లేదు లేదు, ఖచ్చితంగా దానికి మేము కరెక్ట్ సహకరిస్తాం. మా మున్సిపల్ బాడీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ
మార్కెట్ ఒక్కొక్కరు 10-10 షాపులు పెట్టుకున్నారు.
అది ఎవరైనా అడ్డా పెట్టింటే కూడా మీరు ఎత్తేయచ్చు. 10-10 షాపులు ఎవరికైనా 2 షాపులు ఉన్నా కూడా ఎత్తేయండి.
హలో కలెక్టర్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఉన్నాము. విషయం ఏంటి, మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రాయచోట్లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి. అంటే ఇప్పుడు భూములు ఉంటాయి, ఆక్యుపేషన్లు ఉంటాయి చాలా మంది. అది ఒకటి ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనేం, కళ్యాణ మండపాలు అయితేనేం, ఇండ్లు అయితేనేం, కాంప్లెక్స్లు అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు అదే వైసీపీ వాళ్ళు అడిగినారు. దానికి మేము చర్చకు సిద్ధమని చెప్పేశాం. మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉండేటట్టు తీసేటట్టు మీరు చూడండి సార్. మీకు పెట్టిస్తాం. మీరే మేము ఇన్వాల్వ్ కాము, వాళ్ళు కాము. మా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళే లిస్ట్ ఇమ్మంటాం, మీకే ఎత్తికిచ్చిస్తాం డైరెక్ట్గా, మేము వాళ్ళ ఎత్తికిచ్చిస్తాం. ఏమన్నా ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్. ఓకే అండి, ధన్యవాదాలు.